ZB9 news కి స్వాగతం. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు, గోదావరి ఖని బస్టాండ్ రోడ్డు పక్కన సర్వీస్ రోడ్డు నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్న నేపథ్యంలో, ఇబ్బందులు ఎదుర్కొంటున్న వ్యాపారస్తుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని, వారి కోసం సమీపంలోనే వ్యాపార సముదాయం ఏర్పాటు చేయనున్న వ్యాపార సముదాయ భవనానికి భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాజా మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి భూమి పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఏరియాలో ఉన్న చిరు వ్యాపారులందరికీ మా షాపులు పోయినందుకు మనకు తిరిగి పునరావాసం కల్పిస్తున్నారు. ధన్యవాదాలు.
చిరు వ్యాపారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గౌరవ ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు మరియు మహంకాళి సామన్న గారు వాళ్ళతోటి ఉన్న అన్నలు అందరూ మాకు సహకరించి ఈ రోజున ఎక్కడైతే మాకు ఆ జాగా పోయిందో ఆ జాగాను పునరావాసం కింద మాకు తొందరగా ఏర్పాటు చేసి అందరికీ అభివృద్ధిగా మాకు సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బస్టాండ్ కాలనీలోని చిరు వ్యాపారుల సముదాయాన్ని ప్రారంభించినందుకు ముందుగా మహంకాళి స్వామి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మా బతుకుల మీద జాలి చూపి గౌరవ ఎమ్మెల్యే గారు మాకు ఇక్కడే మళ్ళీ ఉండడానికి 10 ఫీట్ల స్థలాన్ని కేటాయించడం నిజంగా మా జీవితంలో మర్చిపోలేని సంఘటన. పార్టీలకు అతీతంగా ఒక అభివృద్ధిలో భాగంగా ఒక్కటే స్టాండ్ తీసుకొని అందరికీ న్యాయం జరిగే విధంగా.
అందరికీ మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అన్న గారికి బస్టాండ్ కాలనీ షాపులందరి తరఫున మా మనస్ఫూర్తిగా నమస్కారం. ఏదైతే రోడ్డు భాగంగా మా షాపులు పోయినాయో, అలాగే మాకు వెనుకకి షాపు కట్టుకోవడానికి జాగా మేము ప్రారంభిస్తున్నాం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారితో పాటు మా మాంకాళి సామన్న, తోటి కార్పొరేటర్లందరికీ ధన్యవాదాలు. మాంకాళి సామన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.